హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీకు ఈరోజు ఒక టెంపుల్ని అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ టెంపుల్ అయితే చిన్నగానే ఉంటుంది, కాకపోతే చాలా బాగుంటుందండి, పీస్ఫుల్గా. మీకైతే చూపించాలనిపించింది నాకు, అందుకనే చూడండి సీతారాములు విగ్రహాలు అన్నమాట. ఇవి చాలా చిన్నగా చాలా బాగుంటాయి. మనకి ఒకసారి ఈ టెంపుల్కి వెళ్ళామంటే మైండ్ ఫ్రీగా అనిపిస్తుంది నాకైతే, అందుకనే మీకు కూడా చూపిద్దాం అనిపించింది. చూడండి, ఇది వచ్చేసి మనకి కృష్ణుడు అనమాట. కృష్ణుడికి ఇలా జోలాలో అయితే పెడతారు. ఇక్కడ కొంచెం ఎక్కువగా కృష్ణుడిని అయితే పూజిస్తారండి, అందుకని. ఇది వచ్చేసి దుర్గామాత అమ్మవారు. ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళని అయితే కొంచెం అంటే నార్మల్గా అమ్మవారు ఇంకా రామాలయం మొత్తం అలా చూడండి. ఇక్కడ తులసిమాతను కూడా పెట్టారు. అట్లనే చూడండి, ఇదైతే స్పెషల్. మన నాకైతే ఫస్ట్ తెలియదండి, కాటు కాటు శ్యామ్జీ అంటారు. కాటు శ్యామ్జీ అంటారు. వీళ్ళు ఏంటంటే రాజస్థాన్ వాళ్ళు చాలా ఇష్టంగా పూజించే దేవుడు అనమాట. అది మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో షూట్ చేశానండి. మీకు ఎలా ఉంది, నచ్చిందా అని అయితే కామెంట్ చేయండి. చూడండి శివుడు. మనకి నార్త్లో ఏంటంటే ఏ టెంపుల్ ఉన్నా లేకపోయినండి పక్కా శివాలయం అయితే ఎక్కడైనా ఉంటుంది. మీరు శివభక్తులు అయితే మీకు అసలు భారతదేశం మొత్తం మీద అసలు టెంపుల్స్కి అస్సలు కొదవే ఉండదు. మన వైపు ఎలా ఉంటాయి, నార్త్ సైడ్ అయితే ఎక్కడైనా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అదనమాట. చూడండి ఎంత చక్కగా పూలతో డెకరేట్ చేశారు కదా, చాలా బాగుంది, పీస్ఫుల్గా చాలా బాగుంటుందండి. అలానే దీని పక్కనే మనకి ఏంటంటే కొంచెం ఇక్కడ చూడండి బ్రహ్మ, అలానే అమ్మవారు, ఇక్కడ ఏంటంటే వినాయకుడు అనమాట. ఈ టెంపుల్కి రావడానికి పిల్లలు కూడా ఇష్టపడతారండి, ఎందుకంటే టెంపుల్ ఆవరణ మొత్తం ప్లే గ్రౌండ్లో ఉంటుంది, ఆడుకోవటానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. మీకు ఈ టెంపుల్ ఎలా ఉంది, ఎలా అంటే నచ్చిందా లేదా ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి, ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అలానే ఈ నార్త్లో ఉండే కొన్ని ప్లేసెస్ని అయితే నేను రాజస్థాన్లో ప్లేసెస్ని చూపిస్తాను ముందు ముందు వీడియోస్లో. Bye bye, thank you, thank you so much.